Hello friends, welcome to Padma Nadiminti Talesకి. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకునేది ఎవ్వరికీ భయపడకుండా బతకాలి. బతకగలం ఈ సమాజంలోని. చెప్తారు బతకాలి బతకాలి బతకాలి. అయితే ఒక 5 బలాలు మన దగ్గర ఉన్నాయనుకోండి బతకచ్చు. Welcome అండి. చెప్పాను కదా, చాలామంది మన గురించి ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి మన గురించి మన వెనకాతల ఏదో ఒకటి అంటూనే ఉంటారు, మనం ముందు కూడా అనేవాళ్ళు ఉంటారు. కానీ వీటికి ఏంటి మనం లెక్క చెయ్యాలా వద్దంటే చెయ్యాలంటే చెయ్యాలండి. ఎందుకంటే అందరితో మాటలు పడలేం కదా. అక్కడ మన తప్పు ఉంది అంటే తప్పకుండా పడాలి, తప్పు లేదు అనుకున్నప్పుడు మనం ఎదిరించడానికి ధైర్యం ఉండాలి. అయితే విమర్శలు అనేవి తప్పవండి ప్రపంచంలో. ఈ సమాజంలో బతుకుతున్నప్పుడు మంచి మాటలు వస్తాయి, చెడ్డ మాటలు వస్తాయి, విమర్శలు వస్తాయి, మంచి పొగడ్తలు వస్తాయి, రెండూ వస్తాయి. రెండింటిని మన పొగడ్తలు స్వీకరించి విమర్శల్ని త్యజిస్తాము వద్దు అంటే గట్టు బతకలేము. కొందరు ఏం చేస్తారు, అసూయతోటి ఈర్ష్యతోటి మన తప్పుల్ని వెతుకుతూనే ఉంటారు. అవునా కదా? చాలామంది అంటే 50-50 అలా ఉంటూ ఉంటారు. అలాగని వాళ్ళందరి మాటలు మనం పట్టించుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అందరి విమర్శలు పట్టించుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మనకి మనశ్శాంతి ఉండదు. ఒకటి ఏంటంటేనండి, ఇతరుల మాటలు పట్టించుకోకూడదు. అంటే అది పట్టించుకోవద్దంటే అందరివి అన్నీ మానేయడం కాదండి. అవతల వాళ్ళు అది నిజము, మన మీద చేసిన విమర్శ కరెక్టు అన్నాం అనుకోండి, చచ్చినట్టు నోరు మూసుకొని ఒప్పుకోవాలి, మనం తప్పు చేసాం వాళ్ళు విమర్శించారని. కాదనుకోండి మనం పట్టించుకోకూడదు అసలు. ఎందుకంటేనండి మన జీవితం మన చేతుల్లో ఉంటుంది. వాళ్ళు ఏదో అన్నారని, వాళ్ళ నోటికొచ్చినట్టు అంటున్నారని వాళ్ళ చేతుల్లోకి మన జీవితం పంపించాం కదా. అంటే ఎప్పుడైతే మనం పట్టించుకొని వాళ్ళతో తగాదాలకో వాదనలకో లేకపోతే ఏదో చేసామనుకోండి, మన జీవితం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినట్టు అనమాట. కాబట్టి మన జీవితం మన చేతుల్లోనే ఉంచుకోవాలి ఎప్పటికీ కూడాను. ఇతరులు ఏదన్నా అన్నారనుకోండి, అన్నప్పుడు నువ్వు నిజమా, అవునా, ఇదా, నేను తప్పేనా అని అనుకుంటూ నీ విలువను నువ్వు తగ్గించుకోకు. వాళ్ళు చెప్పేది ఏంటి, వాళ్ళ తీర్పు మీద నువ్వు విలువను తగ్గించుకోకు. నువ్వేమిటో, నీ మనోబలం ఏమిటో, నువ్వు చేసిన తప్ప రైట్ అనేది నీకు తెలుసును. దాన్ని బట్టి నీ విలువను నువ్వు తగ్గించుకోవడమో పెంచుకోవడం నిర్ణయించుకోవాలి. కానీ అవతల వాళ్ళ మాటలతో నువ్వు ఎప్పుడు నీ విలువల్ని నువ్వు గుర్తించకు. ఎందుకంటే నిన్ను నువ్వు, నీ మీద నీకు ఎంత నమ్మకం ఎంత గౌరవం ఉందో అదే అసలైన నీ శక్తి, అదే నీ అసలైన బలం, అదే నీ అసలైన విలువ. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని నువ్వు నీ విలువల్ని తగ్గించుకోకుండా ఉండడానికే ప్రయత్నం చెయ్యి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక మాట అంటారు. మనం ఒక పని చేస్తాం, మాట అంటే అది ఓ పని చేస్తుంటాం. అలా వాళ్ళు వచ్చి నువ్వు ఇలా చెయ్యి బాగుంటుంది, ఇంకొకళ్ళు వచ్చి ఇలా చెయ్యి బాగుంటుంది, ఓ ఫంక్షన్ పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత నలుగురు నాలుగు రకాల సలహాలు ఇస్తూ ఉంటారు.
ఇచ్చేసరికి మనం ఎవరిది పాటించాలో తెలీదు. మన మనసులో ఇంకోటి ఆల్రెడీ మన ఫ్యామిలీ మెంబర్స్ తోటో, మన భార్య భర్త కూర్చొని మాట్లాడుకున్నాము, మన పిల్లలతో నిర్ణయం తీసుకుంటాం. వచ్చి అవతల వాళ్ళు సలహాలు ఇస్తారండి. అవతల వాళ్ళు మా పిల్లలు పెళ్ళిళ్ళు అప్పుడు అనమాట, ఎవరో వచ్చి సలహాలు ఇస్తూ ఉండేవారు. ఇచ్చినప్పుడు పాటించకపోతే వాళ్ళకి కోపం, మేము చెప్తే విన్నది కాదు, అందుకే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేసుకుంటే అది చేసుకుని అని ఇలా నిర్లక్ష్యంగా మాట్లాడేవారు. అలాగని పాటించాలంటే మనకి కొన్ని అభిప్రాయాలు, కొన్ని అభిరుచులు, మన జేబు ఇప్పుడు వాళ్ళు చెప్పేది కొంచెం హైగా ఉండొచ్చు, లేదా కొంచెం లోగా ఉండొచ్చు. అలా కాకుండా మన జేబు ఏమిటో, మన బరువు ఏమిటో మనం తెలుసుకొని మనం ఎలా ఇవ్వాలో అవతల వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ కానీ, ఓ పార్టీ కానీ, ఒక మనం చేసుకునే ఓ ఫంక్షన్ కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు దాన్ని బట్టి మన బట్టి చేస్తాం. అవతల వాళ్ళు ఇవ్వనండి. ఇచ్చినప్పుడు అందులో మనకు ముఖ్యమైన ఉన్నాయనుకోండి, వాళ్ళు 15 ఇస్తారు, 10 ఇస్తారు. అందులో 2 మనం పాటించి మిగిలిన కొన్ని మనం కూడా మన సొంతంవి, మన పిల్లలవో, మన భర్తవో, భార్యవో వాళ్ళకి విలువ ఇచ్చి, వాళ్ళ మాటలు కూడా విలువ ఇచ్చి మనం ఆ ఫంక్షన్ చేసుకోవాలి. అంతేగాని అవతల వాళ్ళు చెప్పారు కదా అని ప్రతిదీ మనం పట్టించుకుంటూ వెళితే ఏమిటవుతుంది, ఆఖరికి మనకేంటో మాట విలువ అంటూ ఉండదు, అసలు మనకి విలువే పూర్తిగా పోతుంది. అదే మనం వాళ్ళ మాటలు ఏవో చెప్తూ ఉంటారు, మనం పట్టించుకుంటాం, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుని పట్టించుకుంటామా? పట్టించుకున్న దగ్గర నుంచిను మనకి ఏమిటి, మనకి ఇష్టం లేకుండా ఎప్పుడు అది అక్కడ ఫలితం సత్ఫలితం ఉన్నా కూడా మనకి ఇష్టం లేకుండా చేసామనుకోండి, మనకేమిటనిపిస్తుంది, తృప్తి ఉండదు, మనసుకు అదో ఒక వెల్తి కనిపిస్తూనే ఉంటుంది. ఒకసారి సక్సెస్ కూడా అవ్వు, అప్పుడు వాళ్ళని తిరిగి నిలబెట్టి అడగలేము, మనం ఊరుకోలేము. ఏంటంటే ఒకవేళ అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, ఏదో మనం చేసిన పనికి అవతల వాళ్ళు విమర్శలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వాళ్ళు విమర్శలు ఎప్పటికీ ఆపరు. అది మనం ఎలా చేసినా విమర్శిస్తారు. నచ్చితే పొగుడుతారు, నచ్చకపోతే విమర్శిస్తారు. ఎక్కువగా ఎప్పుడు కాబట్టి అవన్నీ పట్టించుకున్నాం అనుకోండి విమర్శలు, మన ప్రయాణం అక్కడితో ఆగిపోతుంది. అదే పట్టించుకోలేదనుకోండి, అదే మనం పట్టించుకోలేదనుకోండి, ఏమో మనం ముందుకు దూసుకెళ్ళగలుగుతామో, ఇంకా మంచి పనులు చేయగలుగుతామేమో, లేకపోతే ఇంకేమన్నా మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతామేమో అది కూడా. అందుకని ఏదైనా సలహాలు ఇవ్వడం ఇచ్చిన వాళ్ళది నేను తప్పను ఎప్పుడూను, పుచ్చుకున్న వాళ్ళది తప్పను. కానీ ఫైనల్ డెసిషన్ ఎప్పుడు కూడా ఎవరి సమస్య కానీ, ఎవరి ఫంక్షన్ కానీ, ఎవరి ప్రాబ్లం కానీ, వాళ్ళు అక్కడ నలుగురు నాలుగు మాటలు అన్నప్పుడు మీకేది కంఫర్ట్ ఉందో అదే తీసుకొని, మీ నిర్ణయం తీసుకొని మీరు ముందుకు సాగండి. తర్వాత పాయింట్ ఏంటంటేనండి, నీ విలువని నువ్వే నిర్ణయించుకో. నీ విలువ ఎలా ఉందో, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు చూద్దామా, ఇలా చూద్దాం, ఇలా చూద్దాం, ఇలా విందామా వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, లేకపోతే ఇంకెవరినో పిలిచి నా గురించి ఏమనుకుంటున్నారు వాళ్ళు, ఏం చెప్పుకుంటున్నారు వాళ్ళు, ఇలా అడుగుతూ ఉంటాం. అక్కర్లేని మాటలంటే ఇవేనండి.
అనవసరం కదా. అది అడిగినందువల్ల ఏమిటంటే వాళ్ళు పాజిటివ్ చెప్తే ఇలా ఖుషి అయిపోతాం. ఇన్ కేస్ వాళ్ళు 4 పాజిటివ్ చెప్పి ఒక్క నెగిటివ్ చిన్నది నువ్వు ఇది తప్పు చేసావు వాళ్ళు చెప్పుకుంటున్నారు అన్నాం అనుకోండి, మనకి ఓ చుర్రమని లేచిపోతాం. కూడా నీ విలువని అవతల వాళ్ళ నోట్లోంచి ఏమొస్తుందో అవతల వాళ్ళ కళ్ళల్లోంచి చూసి వాళ్ళు నన్ను ఎలా చూస్తున్నారు, ఏ దృష్టితో చూస్తున్నారని వెతుక్కోకు. నీవు నువ్వే నిర్ణయించుకో. ఎప్పుడు కూడానండి ఎవరి విలువ వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళ గుండెల్లో ఉంటుంది. ఎప్పుడైతే నీ విలువ నువ్వు గుర్తించుకొని కరెక్ట్గా ఉంటావో, నీ మీద నీకు నమ్మకం పెట్టుకొని ఉంటావో, అప్పటి నుంచి నీ గెలుపు స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మన జీవితం వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినట్టు అనమాట. అలా కాకుండా నీ విలువను నువ్వు పెంచుకుంటూ నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకుని ఉండి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. నీకు కావాల్సినట్టుగా నువ్వు నడుపుకోగలుగుతావు. కాబట్టి నీ విలువని ఎవరి విలువను వాళ్ళు నిర్ణయించుకుని అనుకోండి, మన జీవితం మందే అవుతుంది, మన చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక పెట్టెలోని అట్టపట్టలోనో లేదా ఏదో జాగ్రత్తగా ఒక వజ్రం పెట్టాం. వజ్రం పెట్టి దాన్ని ఎవరైనా అడిగితే అది ఏంటి అదేంటంటే మనం ఏమంటాం, రాయి రాయి అంటాం. రాయి అన్నంత మాత్రం దాని విలువ తగ్గిపోతుందా? తగ్గదు కదా. వజ్రం విలువ వజ్రందే, రాయి విలువ రాయిదే. మన నోటితో పిలిచినంత మాత్రానే దాని విలువలు తగ్గవు, పెరగవు. దాని విలువలు దాని ఇది అలాగే ఉంటాయి. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు గుర్తించుకో. ఎందుకంటే నీ నిజ వెలుగుని ప్రపంచం గుర్తిస్తుంది, కానీ ఎప్పుడు చాలా ఆలస్యంగాను. కానీ మన అంత ఆలస్యంగా గుర్తిస్తే జరగవలసిన నష్టాలన్నీ జరిగిపోతాయి. కాబట్టి నీ విలువను ముందు నువ్వు గుర్తించి నలుగురికి నీ విలువ కూడా తెలిసేటట్టు నువ్వు ప్రవర్తించు. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే వదిలేయడం నేర్చుకో. ఏదైనా కూడా అది నాది కాదు, నాకు సంబంధించింది కాదు అంటే వదిలేయాలి. నాకు సంబంధించి అంటే వస్తువులు కాదు, బట్టలు కాదు, ఇది కాదు. ప్రతి బాధని కూడాను పట్టుకుని ఏదన్నా చూసి అది పట్టుకొని పట్టుకొని అలా మనం అనుకున్నాం అనుకోండి, అది మన మనసులో బాధని మెలి పెడుతూనే ఉంటుంది, బాధ పెడుతూనే ఉంటుంది. అది ఒక్కోసారి ఆ బాధను వదిలేసామనుకోండి, అప్పుడు మన నిజమైన బలాన్ని చూపించుకోగలిగిన వాళ్ళం అవుతాం. పట్టుకోవడం ఒకటే కాదండి, మన మనసులో బాధ ఉంటుంది, అసహనం ఉంటుంది, కోపం ఉంటుంది. వీటిని వదిలేసామనుకోండి, నిజమైన ప్రశాంతత లభిస్తుంది మనకి. వదిలేయడం అంటే మనకి మళ్ళీ మారే అవకాశం ఇచ్చినట్టు అనమాట. అందుకని వదిలేయడం నేర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అది బాధ వదిలేసాము అంటే మారడానికి మనకి అవకాశం వచ్చి ఇంకో దారి వెతుక్కుంటూ మారడానికి అవకాశం చూస్తాం. కష్టాలనే కాదు, కష్టాల వైపు ఎప్పుడు మనసు పెట్టకండి, సంతోషం వైపు ఎక్కువ దృష్టి పెట్టండి. అప్పుడు మన మనసు చాలా తేలిక అవుతుంది, ఎంతో హాయిగా ఉండగ. ఎప్పుడైతే ఇవన్నీ వదిలేస్తామో, ఈ కష్టాలు ఈ బాధలు మనం పట్టించుకోకుండా పక్కకి తప్పించేస్తే సంతోషం వైపు మనసు చూపిస్తామో, అప్పుడు మన మనసు ఎంతో వేగంగా పరిగెడుతూ ఎంతో ఎత్తుగా ఎగురుతున్నట్టు ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. నాలుగోది ఏంటంటే ప్రస్తుత క్షణంలో జీవించు. ఓ ఊహల్లోకి వెళ్ళిపోకు, లేదా పాతవి తలుచుకొని బాధపడకు. ఎందుకంటే పాతది పోయింది, మళ్ళీ రాదు.
జరగబోయేది భవిష్యత్తు ఇంకా రాలేదు, అదేమవుతుందో నువ్వు ఊహించుకొని భయపడిపోయి బెంగ పెట్టుకొని అనవసరంగా అనారోగ్యాలు కొని తెచ్చుకొని విలువలు తగ్గించుకొని బతక్కు. కాబట్టి వెళ్ళిపోయిందని వెళ్ళిపోయింది, రావాల్సిన దాన్ని చక్కగా ఆహ్వానించవచ్చు. అప్పుడు దాన్ని వదిలి ఇప్పుడు జరుగుతుందని చక్కగా ఆహ్వానించి జీవితంలోకి ఆ లైఫ్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో. ఎందుకంటేనండి ఇప్పుడు మనం బతుకుతున్నది ఈ నిమిషం, ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు కానీ ఇప్పుడు తింటున్న తిండి కానీ ఇదే నిజమైంది. ఎందుకంటే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఉన్నదే మనకి చాలా ఆనందకరమైన జీవితమైనా కష్ట జీవితమైనా ఏదైనా ఇప్పుడు మనకు చేతిలో ఉన్నది ఈ నిమిషంలో మన చేతిలో ఉన్నదే నిజమైన జీవితం. కాబట్టి ఈ జీవితాన్ని మనం ప్రేమతో ఆస్వాదించాలి. అంతేకాని భూతకాలాన్ని భవిష్యత్తు కాలాన్ని ఎప్పుడూ తలుచుకోవద్దు. ఇప్పుడు కూడానండి ప్రతి శ్వాసలోని, ప్రతి అడుగులోని, ప్రతి దాంట్లోని సంతోషంగా జీవించడం నేర్చుకున్నాం అనుకోండి, దాంట్లో పాజిటివ్ తీసుకొని చక్కగా పాజిటివ్గా ఆలోచిస్తూ జీవించాం, మనం నిజమైన సంతోషాన్ని పొందగలుగుతాం. గతంలో చిక్కుపోవద్దు, భవిష్యత్తులో భయపడకూడదు. కేవలం ఈ క్షణంలోనే జీవించడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏది జరుగుతుందో దాన్ని మనస్ఫూర్తిగా హాయిగా మనసు నిండా సంతోషాన్ని నింపుకొని ఆస్వాదించామనుకోండి, అప్పుడు మన మనసుకి స్వేచ్ఛ వస్తుంది, మన జీవితానికి నిజమైన ఆనందం కూడా వస్తుంది. ఈ క్షణాన్ని వదలకుండా సంతోషంగా జీవించు, ఇదే నిజమైన జీవితం. ఈ క్షణం మళ్ళీ మీకు రాదు, మళ్ళీ అంటే తర్వాత మళ్ళీ రాపటికి ఇది గతం కింద వెళ్ళిపోతుంది కదా. అందుకని ఈ క్షణం మళ్ళీ రాదు. ఈ దొరికిన క్షణం పట్టుకొని సంతోషంగా జీవించడానికే ప్రయత్నం చేయండి. ఈ నాలుగునండి ఎలా ఉన్నాయండి ఈ నాలుగును నిజంగా ప్రతి ఒక్కరికి అవసరమైనవి, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి. ఇవి నాలుగు మీరు అలవర్చుకున్నారు అనుకోండి, సీనియర్ సిటిజన్స్ జీవితంలోని మరి బాధ ఏమీ ఉండదు, హాయిగా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతాం అన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ నాలుగు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.